హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికి కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి. రిక్వెస్ట్ కాదండి, ఒక హెల్ప్ కావాలి మీ అందరి దగ్గర నుంచి కూడా. ప్లీజ్ అండి, నేను ఫుల్ వీడియోస్ అప్లోడ్ నేను ఛానల్ స్టార్టింగ్లో చేసినప్పుడు 2 or 3 videos full videos చేశానండి. అప్పుడు చాలా బాగా వచ్చింది. ఈ మధ్యలో ఏమైపోయిందేమో తెలియదు కానీ నేను 4-5 వీడియోస్ మళ్ళీ అప్లోడ్ చేశానండి. అవన్నీ షార్ట్గా వస్తున్నాయి. నేను చేస్తున్న మిస్టేక్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. ప్లీజ్ అండి, నా ఒక్కసారి ఈ రీల్ ఎవరైతే చూస్తారో నా ఫుల్ వీడియో, నా ఛానల్ ఓపెన్ చేసి ఫుల్ వీడియో చూసి నేను చేస్తున్న మిస్టేక్ ఏంటో ప్లీజ్ చెప్పగలరని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, హెల్ప్ కావాలండి మీ దగ్గర నుంచి. మీ సపోర్టింగ్తోనే నేను ఇక్కడ దాకా వచ్చానండి. ఇంకొంచెం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ ఫ్రెండ్ కదా అండి నేను కూడా. ప్లీజ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నా ఫుల్ వీడియోస్ ఎందుకో నేనేమో మిస్టేక్ చేస్తున్నానేమో అనిపిస్తుంది. ఒకసారి సెర్చ్ చేసి మీ సజెషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. మీ Laxmi.